హాయ్ అండి, ఈరోజు నేను పప్పు మెంతికూర చేయబోతున్నాను. దానికి గాను పప్పు వంద గ్రాముల వరకు తీసుకున్నానండి. పప్పు ముందుగా దోరగా వేయించుకోవాలండి పప్పుని. నాకైతే ఈరోజు కొంచెం ఎక్కువగానే ఫ్రై అయిపోయింది పప్పు. అది ఉడి వేయించిన తర్వాత వాటర్ పోసి శుభ్రంగా కడిగి మళ్ళీ అందులో నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టి అది ఒక పొంగు వచ్చిన తర్వాత కొంచెం నూనె వేసుకుంటే బాగా ఉడుకుతుందండి పప్పు. కుక్కర్లో వేయినప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. అది ఉడుకుతూ ఉండగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు, అలాగే టమాటాలండి. టమాటాలు పావు కేజీ వరకు తీసుకున్నాను. అవి పెద్ద టమాటాలు మూడైతే కట్ చేశాను. టమాటాలు వేసి అలాగే పప్పుకు సరిపడినంత కారం అండి, మనం తినే దాన్ని బట్టి వేసుకోవచ్చు, మన ఇష్టం. కారం వేసిన తర్వాత menthikura కూడా వేసేసానండి. menthikura కూడా వేసి కొంతసేపు మూత పెట్టి సిమ్లో అలా ఉడికిచ్చాను నిదానంగా. menthikura చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే మా మన హెల్త్కి కూడా చాలా మంచిది, మన కంటికి మంచిది అంటారు menthikura. మటన్లో, చికెన్లో, పప్పులో దేనిలో వేసుకున్నా బాగుంటుందండి menthikura. ఇలా సిమ్లో పెట్టి నిదానంగా ఉడికించానండి. పూర్తిగా ఉడికిపోతుంది అనుకున్నప్పుడు చింతపండు కొంచెం వేసాను. మనం మన పులుపుకు తగ్గట్టుగా చింతపండు కూడా కొంచెం వేసి ఆ తర్వాత ఉప్పు కూడా వేసానండి. ఇవన్నీ వేసి తర్వాత లాస్ట్లో కొత్తిమీర కూడా వేసి మూత పెట్టి కొంచెంసేపు సిమ్లో మగ్గించానండి. మరలా అది పూర్తిగా ఉడికిపోయింది అనుకున్నప్పుడు తీసి దాన్ని పప్పు గుత్తితో మెదిపేశాను. పప్పు అయితే బాగుందండి టేస్ట్. పప్పు మెదిపేసి తాలింపు వేసేసుకోవటమేనండి. తాలింపు కోసం ఆయిల్ కాగిందండి. ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసి వేయించేసి పప్పులో కలిపేసాను. పప్పు అయితే రెడీ అయిపోయిందండి.
తాలింపు బాగా ఫ్రై అవ్వాలి. చూసారుగా మా పప్పు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.